Hello hi friends, welcome to my channel. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మీ ఫ్రెండ్స్. మహిళల ఆసియా కప్ టోర్నర్ టీమిండియా ఘనంగా బోని కొట్టింది. డబుల్ వేదికగా పాకిస్తాన్తో ఇవాళ జూలై పంతొమ్మిదిన జరిగిన మ్యాచ్లో భారత్ ఏడు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన తొలుత బ్యాటింగ్ చేసిన పాకిస్తాన్ రేణుకా శర్మ నాలుగు సున్నా పద్నాలుగు రెండు, దీప్తి శర్మ నాలుగు సున్నా ఇరవై మూడు, పూజా వస్త్రాకర్ నాలుగు డాష్ సున్నా డాష్ ముప్పై ఒకటి డాష్ రెండు, శ్రేయాంక పటేల్ మూడు పాయింట్ రెండు డాష్ సున్నా డాష్ పద్నాలుగు రెండు దాటింది. పంతొమ్మిది పాయింట్ రెండు ఓవర్లో నూట ఎనిమిది పరుగులకి ఆల్అవుట్ అయ్యింది. పాకిస్తాన్ ఇన్నింగ్లో అమీన్ ఇరవై ఐదు, తుమ్ హసన్ ఇరవై రెండు, ఫాతిమా సనా ఇరవై రెండు, మనీబా అలీ పదకొండు మాత్రమే రెండు అంకెలు స్కోర్ చేయగా గుల్పేరోజా ఐదు, ఆలియా రిజాబ్ ఆరు, నిదాదార్ ఎనిమిది, జావీద్ సున్నా, అరీబ్ షా రెండు, నాస్రా సన్ సున్నా, సదియా ఇక్బాల్ సున్నా నిరాశపరిచారు. అనంతరం ఛేదనలో దిగిన భారత్ పద్నాలుగు పాయింట్ ఒక ఓవర్లో మూడు వికెట్లు నష్టం పోయారు. లక్ష్యాన్ని ఛేదించేందుకు భారత్ ఓపెనర్లు షఫీలా వర్మ నలభై, స్మృతి పంద్ర నలభై ఐదు, దయాలన్ హేమలత పద్నాలుగు పరుగులు చేసి అవుట్ కాగా హర్మన్ ప్రీత్ కౌర్ ఐదు, జెమీమా రోడ్రిగ్స్ మూడు భారత్ను విజయ తీరంగా చేర్చారు. భారత్ తమ తదుపరి మ్యాచ్లో యుఏఈతో తలపడనుంది. ఈ మ్యాచ్ జూలై ఇరవై ఒకటిన జరగనుంది. కాగా ఇవాళ జరిగిన మరో మ్యాచ్లో యుఏఈపై నేపాల్ ఆరు వికెట్ల తేడాతో సంచలన విజయం సాధించింది. ఈ విజయం నేపాల్ను ఆసియా కప్లో మొదలుపెట్టింది. ఇది ఫ్రెండ్స్, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching మళ్ళీ ఫ్రెండ్స్, బై బాయ్.